అక్కినేని అన్నదమ్ములు నాగచైతన్య, అఖిల్ ఈ ఇద్దరిలో ఎవరి పెళ్లి ముందు అంటే ఇన్నాళ్లు అఖిల్ పేరే వినిపించింది. ఆ వార్తలను నిజం చేస్తూ అఖిల్ శ్రియా భూపాల నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. ఇప్పుడు పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక సమంతతో ప్రేమలో ఉన్నానని చెప్పిన నాగ చైతన్య వచ్చే ఏడాది పెళ్లి ఉంటుందని చెప్పాడు. కానీ ఎప్పుడనేది మాత్రం రివీల్ చేయలేదు. అయితే తాజా సమాచారం ప్రకారం ముందు chaitu పెళ్లి, ఆ తర్వాతే అఖిల్ పెళ్లి జరిపించాలని నాగార్జున అనుకుంటున్నారని తెలుస్తోంది. జనవరి ఇరవై తొమ్మిదిన chaitu, సమంతల నిశ్చితార్థ వేడుకను కూడా ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే అక్కినేని ఫ్యామిలీ ఈ నిశ్చితార్థం వివరాలను అధికారికంగా ప్రకటించలేదు. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే chaitu, సమంతలు సింపుల్గా ఇండియాలోనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారట. కానీ విదేశాల్లో కుమారుడి పెళ్లి ఘనంగా జరిపించాలని నాగార్జున కోరుకుంటున్నారట. అఖిల్ శ్రియాల పెళ్లి ఇటలీలో జరగనుందనే విషయం తెలిసిందే. అదేవిధంగా chaitu కూడా విదేశాల్లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటే బాగుంటుందని నాగార్జున కోరిక అని సమాచారం. ముఖ్యంగా అఖిల్ పెళ్లి కంటే ముందే chaitu పెళ్లి చేయాలని ప్రయత్నిస్తున్నారట. మొత్తానికి లేట్గా అయినా నాగ్ సరైన నిర్ణయం తీసుకున్నాడు.